ప్రభుత్వం ఏవైతే ఆరు గ్యారంటీలు అనౌన్స్ చేసిందో అందులో భాగంగా ఒక్కొక్క గ్యారంటీని నెరవేరుస్తూ వస్తోంది. ఆల్రెడీ నాలుగు గ్యారంటీలను రేవంత్ సర్కార్ నెరవేరుతూ వచ్చింది. ఇప్పుడు ఐదవ గ్యారంటీ ఏదైతే ఉందో అంటే ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లకు సంబంధించి మనందరికీ తెలుసు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎప్పుడైతే బీఆర్ఎస్ సర్కార్ అనౌన్స్ చేసిందో అప్పుడే అధికారంలోకి వచ్చింది. రెండు లక్షలకు పై చిలుకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాము అన్నటువంటి మాట చెప్పింది కాబట్టి ఆనాడు బీఆర్ఎస్ సర్కార్ ఒక రకంగా అధికారంలోకి రావడానికి రీజన్ కూడా ఇళ్ళు, ఫ్రీ ఇండ్లు, అది కూడా డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన ఇండ్లు. ఇప్పుడు రేవంత్ సర్కార్ ఏదైతే ప్రామిస్ చేశారో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళు అందరికీ అర్హులైన వాళ్ళందరికీ కట్టించబోతున్నాం అన్నటువంటి మాట చెప్పారు కాబట్టి దానికి సంబంధించి ఆల్రెడీ నిధులని రిలీజ్ చేశారు. ఫస్టే అంటే మూడు వేల కోట్ల నిధులను ఆల్రెడీ రేవంత్ సర్కార్ రిలీజ్ చేసింది. ఈ నెల పదకొండవ తారీఖున భద్రాచలంలో ఈ పథకానికి సంబంధించి కూడా ఆవిష్కారం కాబోతోంది, ప్రారంభించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సో ఇది ఐదవ గ్యారంటీ అవుతుంది. మొన్న ప్రజాపాలనలో భాగంగా అప్లికేషన్స్ ఏవైతే అప్లికేషన్స్ చాలా మంది ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా మహాలక్ష్మి పథకంలో భాగంగా అప్లికేషన్స్ చాలా ఎక్కువగా వచ్చాయి. అండ్ దాని తర్వాత ఇల్లు కావాలి అన్నటువంటి మాట చాలామంది ఆ అప్లికేషన్స్లో అడిగినటువంటి కోరినటువంటి పరిస్థితి. అయితే అర్హులు ఎవరు ఉంటారు ఇప్పటికైతే ఇంకా కూడా తేల్చలేదు. బట్ తొంభై లక్షల మంది ఆల్రెడీ రేషన్ కార్డుకి సంబంధించిన అర్హులు ఉన్నారు. అండ్ సీఎం రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నారు, రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో అంటే ఫుడ్కి సంబంధించిన కార్డు ఎవరికైతే ఉంటుందో వాళ్ళే అర్హులు కాబోతున్నారు మా ఆరు గ్యారంటీలకు సంబంధించి అని పదే పదే ఆయన స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో తొంభై లక్షల మందిలో ఇప్పటికే ఎనభై లక్షల మంది ఆల్రెడీ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డుకి అనుసంధానం చేసుకోవాలి, మీరు ఈ కేవైసీ చేయాలి రేషన్ కార్డుకి సంబంధించి అని చెప్పారు. చాలామంది అక్కడికి వెళ్ళి వాళ్ళ కార్డును అయితే అనుసంధానం చేశారు. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ లెక్కల ప్రకారం అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ మంది, అంటే తొంభై లక్షల రేషన్ కార్డులు ఉంటే ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ మంది ఇంకా కూడా ఈ కేవైసీ కావచ్చు ఈ రేషన్ కార్డుకి ఇంకా కూడా అనుసంధానం చేసుకోలేదు. సో అందులో నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసేసినా కూడా గవర్నమెంట్ ఫస్ట్ నుంచి కూడా చెప్తోంది ఎనభై లక్షల మంది ఉండొచ్చు అన్నటువంటి మాట. సో డెఫినెట్లీ ఇప్పుడు డెబ్బై ఐదు లక్షల నుంచి ఎనభై లక్షల మంది రేషన్ కార్డు కలిగినటువంటి వారు. మరి ఈ కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన కూడా అప్లికేషన్స్ తీసుకున్నారు కాబట్టి మరి కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తూ కొత్త రేషన్ కార్డు వాళ్ళు కూడా ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అర్హులు కాబోతున్నారా? ఎందుకంటే మూడు వేల కోట్లు అయితే ఆల్రెడీ రిలీజ్ చేశారు. చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు రేషన్ కార్డు లేని వాళ్లకు ఏంటి పరిస్థితి అన్నటువంటి మాట అడుగుతున్నారు. కాబట్టి మరి ఈ రేషన్ కార్డుకి సంబంధించి గవర్నమెంట్ ఎట్లాంటి సొల్యూషన్ తీసుకుంటుంది ఆర్ రేషన్కి కార్డుకి సంబంధించి ఎట్లాంటి క్లారిఫికేషన్ ఇవ్వబోతోంది? రేషన్ కార్డు ఇచ్చిన తర్వాతనే ఈ పథకాలు ఇవన్నీ కూడా అర్హులకి అనౌన్స్ చేయండి ఆర్ ఇంప్లిమెంట్ చేయండి అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో మళ్ళీ వాళ్ళకే పథకాలు వర్తిస్తున్నాయి కాబట్టి మరి కొత్త వాళ్ళు ఎవరైతే రేషన్ కార్డు పెట్టుకున్నారో వాళ్ళు అర్హులు కాకుండా పోతున్నారు. దీనికి సొల్యూషన్ ఏంటి అని పదే పదే చాలామంది ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళ అందరూ కూడా అడుగుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. దీనికి సంబంధించి మరి ఎట్లాంటి క్లారిటీ ఇవ్వబోతుంది అనేది చూడాల్సిందే. బట్ ఇప్పుడు ఒక జీవో అయితే రిలీజ్ చేసింది గవర్నమెంట్. ఆ జీవోలో స్పష్టంగా చెప్తోంది, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మేమైతే మూడు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ మంజూరు చేశాము. రాష్ట్ర వ్యాప్తంగా అయితే తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఇళ్లను ఆల్రెడీ ఇప్పుడు ఈ మూడు వేల కోట్లు ఏదైతే రిలీజ్ చేసిందో అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఇళ్లు కట్టించబోతున్నారు. అండ్ గ్రామీణ ప్రాంతాల్లో ఇది ముప్పై ఎనిమిది వేల తొంభై నాలుగు అండ్ అర్బన్ ప్రాంతాల్లో అయితే ఇది యాభై ఏడు వేల నూట నలభై ఒక్క ఇళ్లను అయితే మంజూరు చేసింది. సో అర్బన్లో చాలా ఎక్కువ సంఖ్యగా ఉంది అండ్ గ్రామీణ ప్రాంతాల్లో అయితే కొంచెం తక్కువగా ఉంది. సో ఫస్ట్ ఎవరికైతే జాగా ఉందో వాళ్లకు మాత్రమే ఈ ఐదు లక్షలు ప్రామిస్ చేసిందో ఆ ఐదు లక్షల్ని మంజూరు చేయబోతోంది అన్నటువంటిదైతే ఇప్పుడు మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఆ తర్వాత జాగా ఎవరికి లేదో వాళ్ళకి జాగా ఇస్తూ then ఐదు లక్షల రూపాయలు కూడా కట్టుకోవడానికి ఇవ్వబోతున్నారు అనేది. ఫస్ట్ ఇనిషియల్లీ మాత్రం ఇప్పుడు ఎవరికైతే జాగా ఉందో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయబోతోంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి లెక్క ఏదైతే ఉందో ఇప్పుడు జాగా ఆల్రెడీ ఉంటూ వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇప్పుడు రేవంత్ సర్కార్ అయితే మంజూరు చేయబోతోంది. అఫీషియల్గా ఈ పదకొండో తారీఖు నాడే ఇప్పుడు ప్రారంభించబోతున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో భద్రాచలంలో ఈ పథకాన్ని అయితే లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. ఇప్పుడు వంద రోజుల్లో మేము ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చామో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేశాము, చేయబోతున్నాము అని పదే పదే చెప్తున్నారు. కాబట్టి అందులో భాగంగానే ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కూడా అన్ని గ్యారంటీలను అమలు చేయబోతున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అయితే ఇది ఐదవ గ్యారంటీ, ఇంకో ఆరో గ్యారంటీ కూడా ఉంది. సో ఆ ఆరో గ్యారంటీ కూడా మరి నెక్స్ట్ ఇప్పుడు వంద రోజుల్లో అంటే పార్లమెంట్ ఎలక్షన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ రాకంటే ముందే ఆ ఆరో గ్యారంటీ కూడా అమలు చేయబోతున్నారు. బట్ చాలా మంది కొన్ని లక్షల మంది చాలా మంది ఎవరికైతే ఇల్లు లేవో ఇప్పుడు ఇల్లు కొనే పరిస్థితి కూడా లేదు. అంత ఎక్కువగా భారీగా ధరలు పెరిగిపోయాయి, మనందరికీ తెలుసు. భూమి కొనలేని సిచ్యువేషన్, కట్టుకోవాలన్నా కూడా నిజంగా కూడా ఈ ఐదు లక్షలు ఏ మేరకు సరిపోతాయి, ఇది కూడా ఒక క్వశ్చన్. బట్ అయినా సరే ఐదు లక్షలు ఇస్తే ఎంతో కొంత ఇంకో కొంత సర్దుకొని కొంత ఇల్లు అయితే కట్టుకోవచ్చు అనేటువంటిది అయితే చాలా మంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రజాపాలనలో భాగంగా కోటి ఇరవై ఐదు లక్షల అప్లికేషన్స్ వస్తాయి. చాలా మంది ఇందులో ఇందిరమ్మ ఇల్లు కావాలి అన్నటువంటి అప్లికేషన్స్ అయితే చాలా మట్టికి పెట్టుకున్నారు. సో అందులో భాగంగానే ఇప్పుడు రేవంత్ సర్కార్ పదకొండవ తారీఖున అఫీషియల్గా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నిధులు విడుదల చేసింది కాబట్టి ఆ రోజు ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. మరి ఇంకా ఈ దీనికి సంబంధించి విధి విధానాలు ఏంటి అండ్ అర్హులు ఎవరు కాబోతున్నారు? ఫస్ట్లో నేను చెప్పినట్టుగా ఇప్పుడు జాగా ఉండి ఐదు లక్షల రూపాయలు వాళ్ళకు నేరుగా అందించబోతోందా లేకపోతే ఇంకా ఎవరిని అర్హులు చేయబోతోంది అనేది చూడాల్సిందే.